పార్లమెంట్లో పొగ బాంబులు వేసిన ఆగంతుకులపై న్యాయ విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్న ఇండియా కూటమి పక్ష పార్టీల ఎంపీలను పార్లమెంట్ను అన్యాయంగా సస్పెండ్ చేయడాన్ని నిరసిస్తూ రాజమహేంద్రవరం జాంపేటలో ఇండియా కూటమి ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. జాంపేట జంక్షన్లో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహం వద్ద కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బాలేపల్లి మురళీధర్ ఆధ్వర్యంలో ఇండియా కూటమిలో ఉన్న C P M, C P I, C P I M L, New Democracy ఆ పార్టీలు నిరసన ప్రదర్శన చేపట్టాయి. ఈ సందర్భంగా బాలేపల్లితో పాటు సిపిఎం జిల్లా కార్యదర్శి టి అరుణ్ మాట్లాడుతూ మోదీ ప్రభుత్వం ఇంత నిరంకుశత్వంగా వ్యవహరించడం సరికాదని, ఇండియా కూటమికి చెందిన నూట యాభై మంది ఎంపీలను అక్రమంగా సస్పెండ్ చేసి నల్ల చట్టాల్ని ఆమోదించడం చాలా సిగ్గుచేటని వ్యాఖ్యానించారు.
మోదీ ప్రభుత్వ నిరంకుశ విధానాలు ప్రశ్నించిన వారిపై వేటును తక్షణమే ఎత్తివేయాలి. ప్రశ్నించిన వారిపై వేటు వేయడం.
జరిగినటువంటి స్మోక్ బాంబు దాడిని పై విచారణ చేయించాలని, దాని వెనుకున్న కుట్రకోణాన్ని వెలికి తీయాలని డిమాండ్ చేసినటువంటి విపక్ష ఎంపీలు
గట్టిగా గట్టిగా.
విపక్ష ఎంపీలు సుమారు నూట యాభై మందిని ఈ బీజేపీ ప్రభుత్వం సస్పెండ్ చేసి వారిని బయట కూర్చోబెట్టి ఇప్పటి వరకు సస్పెన్షన్ ఎత్తివేయకుండా వారు పార్లమెంట్లో వారికి అనుకూలంగా నల్ల చట్టాలను పాస్ చేసుకోవటం జరుగుతుంది. ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు వంటిది. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడినటువంటి ఎంపీలను బయటపెట్టి వారి యొక్క అభిప్రాయాలతో సంబంధం లేకుండా, వారి యొక్క ఆలోచనలతో వీరికి సంబంధం లేనట్టుగా వారు చట్టాలను పాస్ చేసుకోవడం అనేది దుశ్చర్యమైన చర్య. దీన్ని మేము ఖండిస్తున్నాము. అలాగే పార్లమెంట్లో జరిగినటువంటి ఈ కుట్రకోణం ఏదైతే ఉందో దాని లింకప్లో బీజేపీ ఎంపీ దగ్గరే కనపడుతున్నాయి కాబట్టి నిజాన్ని వెలికి తీయాలంటే వెంటనే విచారణ కమిటీ వేయాలి, విచారణ చేయించాలి. సమగ్రమైన విచారణ చేసి దీనిపైన కుట్రకోణం ఉందా లేదా అని తెలుసుకోవటం బీజేపీకే మంచిది. కానీ వాళ్ళు మండు పట్టుదలతో మేము విచారణ చేయమంటున్నారు. కానీ విచారణ చేసుకుంటే నిజమైన కుట్రకోణం ఉందా లేదా, రేపు భవిష్యత్తులో ప్రమాదకరమైన పరిస్థితులు కూడా ఏర్పడవచ్చు. ఈ దేశానికి తలమానికం పార్లమెంట్. ఆ పార్లమెంట్లోనే ఇటువంటి చర్య జరిగితే ఇక దేశానికి రక్షణ ఏముంది, ప్రజలకు రక్షణ ఏముంది? ప్రజలంతా ఆలోచన చేయాలి. అలాగే వెంటనే విపక్ష ఎంపీలపై ఉన్నటువంటి సస్పెన్షన్ ఎత్తివేయాలి, విచారణ కమిటీని వేయాలి అని డిమాండ్ చేస్తూ, అలాగే చేసినటువంటి అంటే ఈ మధ్య చేసినటువంటి ఈ నల్ల చట్టాలను మళ్ళా పునఃపరిశీలన పెట్టి ఎంపీలను సస్పెన్షన్ ఎత్తివేసి లోపలికి పిలిచి వారి సమక్షంలోనే బిల్లులు పాస్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని, అలాగే కాకుండా అప్రజాస్వామ్యంగా వ్యవహరిస్తున్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం పై రాష్ట్రపతి అలాగే ఎలక్షన్ కమిషన్ కూడా పరిశీలన చేసి చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
చరిత్రలోనే అత్యంత అప్రజాస్వామికము, నిరంకుశమైనటువంటి పద్ధతుల్ని మోడీ ప్రభుత్వం ఇవాళ వ్యవహరిస్తా ఉంది. పార్లమెంట్ లో ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చి ఒక పొగ బాంబు వేసిన ఘటన జరిగితే ఆ ఘటన మీద పార్లమెంట్ లో అమిత్ షా హోంమంత్రిని ఒక ప్రకటన చేయమని చెప్పి విపక్షాలు కోరితే ఇవాళ ప్రకటన చేయడం సరికదా, ఇవాళ కోరినటువంటి విపక్ష ఎంపీలు నూట యాభై మందిని సస్పెన్షన్లు వేయటం వేయటం డెబ్బై ఐదేళ్ల భారత రాజ్యాంగ చరిత్రలో, పార్లమెంట్ చరిత్రలో ఇదే మొదటిసారి. రెండోది, ఇవాళ ఆ పొగబాంబు వేసినటువంటి ఇద్దరు వ్యక్తుల్లో ఎవరైనా ఒక ముస్లిమో క్రిస్టియనో ఉండి ఉంటే వాళ్ళకి పాస్ జారీ చేసింది ఇవాళ B J P M P, Mysore M P pass జారీ చేశాడు. ఆయన కాకుండా ఏ విపక్ష ఎంపీయో పాస్ జారీ చేస్తుంటే ఇవాళ దేశం మొత్తం మీద పార్లమెంటు భద్రత చర్చ ముందుకు వచ్చేసి ఉండేది, దేశభక్తి రోడ్ల మీద పారుతూ ఉండేది. మరి ఇవాళ బీజేపీ ఎంపీ పాస్ తో పార్లమెంట్ లోకి వచ్చినటువంటి వాళ్ళు చేస్తే దాని మీద ప్రకటన లేదు, విచారణ లేదు. ఇవాళ దేశభక్తులుగా చెప్పుకునే వాళ్ళు ఎవరో రోడ్డెక్కిన ఘటన కూడా కనపడలేదు. అందుకనే మోడీ ప్రభుత్వం విపక్ష ఎంపీలందరినీ బయటెక్కంటే భారత శిక్షా స్మృతికి సంబంధించినటువంటి మూడు చట్టాల్ని అత్యంత దుర్మార్గంగా, అప్రజాస్వామికంగా రూపొందించి ఆమోదించుకుంది. దీన్ని ఇవాళ సిపిఎం, సిపిఐ, వామపక్షాలు, కాంగ్రెస్, అన్ని పార్టీలు, విపక్ష పార్టీలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. మోడీ ప్రభుత్వ నిరంకుశ చర్యల్ని ప్రజలకి చెప్పేదానికోసం ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మోడీ ప్రభుత్వం గద్దె దిగేదాకా ఈ పోరాటం కొనసాగుద్ది. ప్రజలు ఈ పోరాటంలో కలిసి రావాలని కోరుతున్నాం. చివరిగా ఆంధ్ర రాష్ట్రంలో మోడీ ప్రభుత్వ నిరంకుశ విధానం దేశం అంతా వ్యతిరేకిస్తా ఉంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు.